Pithapuram అండి.
ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు కానీ, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కానీ గడిచిన ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉంది?
బాగాలేదండి, ఏది కూడా లేదండి, మాకు ఏది జరగలేదండి.
ఏ ఎందుకు బాగోలేదు?
ఎందుకంటే మాకు ఇప్పటి వరకు కూడాను మొన్న అదిగో ఆ బ్రిడ్జి వరకు కూడాను తీసేశారండి.
ఆ, ఆ,
తీసారంటే అదే జేసీబీ తోటి ఇది ఇక్కడ వరకు ఆ రోడ్డు మొత్తం తీసేశారండి.
ఏటి తీస్తారమ్మా మీ రోడ్డునా? ఆ,
మనుషులు ఇక్కడ నుంచి ఇలా చూసి ఇక్కడ నుంచి ఇలా చూసేవాళ్ళం సార్.
ఆ,
అలాగైనా సరే మేము చ మేము మేము అడిగిన వెంటనే జనసేన వాళ్ళు వచ్చి గబగబా ఆఫ్ చేయించి అది ఆ బ్రిడ్జి ఆ రోడ్డు మళ్ళీ యథావిధిగా చేయించి మాకు గెలక ముందేనే ఇలాగ మళ్ళీ ఏర్పాటు చేశారండి.
ఆ, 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 ఓకే ఓకే.
నెక్స్ట్ ఈ కాలువ కోసం ఈ కాలువ కోసం మాట్లాడతానన్నారు.
ఆ, ఆ,
అది కట్టిస్తామమ్మా ఖచ్చితంగా, మీ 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 పట్ల మేము మీ వెనకాల మేము ఉంటామని చెప్పి అన్నారు. మా ముందు మీరు ఉండండి, మీ వెనక మేము ఉంటామని చెప్పి అన్నారు.
ఓకే. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఏ విధంగా ఉంది?
ఆయనే గెలుస్తారండి.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారు? Vanga Geetha గారు కూడా ఉన్నారు కదా.
లేదండి, మేము మేము మాత్రం గ్లాస్కే మా ఓటు గ్లాస్కే వేస్తామండి.
ఆ,
ఎందుకంటే మాకు రాకముందే ఇన్ని చేసి పెట్టారు.
ఆ, ఓకే
మాకు వచ్చిన తర్వాత ఇంకా మేము పూర్తిగా అతను నమ్ముతున్నామండి.
ఓకే.
ఎవరి దగ్గర ఏ వచ్చి ఏ ఏది ఇచ్చినా సరే మేము పవన్ కళ్యాణ్కి వేస్తామండి.
ఆ, ఆ.
శారదండి, లంక శారద.
ఇక్కడ
ఇది కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద వస్తారనేసి అనుకుంటున్నారండి, పవన్ కళ్యాణ్ రావాలనేసి.
ఎన్- ఎందుకండి పవన్ కళ్యాణ్?
ఎందుకంటే ఎలాగా జగన్ రావాలా అనుకున్నారు, వచ్చారు, చూశారు.
ఓకే. ఆ,
మా ఊరంటూ ఏది చేయలేదండి మనం పిఠాపురంలో అయితే మాత్రం జగన్ గారు.
ఆ. మీకు మీకు మీ ఊరు అభివృద్ధి ఏ విధంగా ఉంది గడిచిన ఐదు సంవత్సరాలు?
మా ఈ స్థలాలన్నీ ఇచ్చారండి, స్థలాలు కూడా ఇవ్వలేదు.
ఓకే.
పట్టాలు వచ్చిన వాళ్ళు పట్టాలు వచ్చినట్టు ఇంకా అలా ఉండిపోయారు, స్థలాలు చూపించలేదు.
ఆ, ఓకే.
ఒకవేళ అదేంటి హౌసింగ్ లోన్లు కూడా పడిన వాళ్ళు ఉన్నారు, పడలేని వాళ్ళు ఉన్నారు.
ఆ,
సగం సగం పనులు. మాకు రోడ్లు ఇబ్బంది ఉంది, కాలువల ఇబ్బంది ఉందండి, డ్రైనేజీలు అవి కూడా అవ్వలేదండి.
ఆ, ఓకే. ఆ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తే చేస్తారనేసి ఆశతో చూస్తున్నామండి.
ఇప్పుడు జగన్ గారు ఐదు సంవత్సరాలు పరిపాలించారు కదా, ఆ పరిపాలన మీకు ఏ విధంగా అనిపించింది?
జగన్ గారు ఎక్కడన్నా చేయ చేయొచ్చండి, కానీ మాకైతే మాత్రం చేయలేదండి.
ఆ, మీ పిఠాపురానికి ఏం చేయాలి?
మా మా Pithapuram ఏంటండి, మా పిఠాపురంలోనే అండి. మా పేటలో అయితే మాత్రం ఏది చేసినట్టు ఏమీ అనిపించలేదండి.
ఆ, ఓకే.
మేము వర్షాల్లో కూడా చాలా ఇబ్బంది పడేమండి.
ఆ,
నీళ్లు మోకాళ్ళ లోతు నీటిలో కూడా మేము ఇబ్బందిలోనే ఉన్నామండి పిల్లలతోటి.
ఆ,
డబ్బుతోటి మనుషులు కొనేస్తారండి.
ఆ,
దేవుడు ఏది నిర్ణయిస్తే అదే అండి.
ఓకే.
దేవుడు చెప్పాలి కదండి.
ఆ,
డబ్బు ఇస్తే మాత్రమేండి, ఎంత డబ్బు డబ్బుతో కొనేయాలని ఎవరు చూడరండి, కొనేయచ్చండి కొనేసుకుంటేనే.
ఆ, ఆ,
దేవుడు న్యాయం ఎటువైపే ఉంటే అటువైపే ఉంటారండి, అంతే అండి, ఇంకేం
ఓకే. మరి ఇక్కడ ఎవరు గెలుస్తారు, Vanga Geetha, పవన్ కళ్యాణ్ గారా?
ప్రతి ఒక్కరి నోటిని కూడా ఇంకా పవన్ కళ్యాణ్ అనేసి అంటున్నారండి.
ఉమ్,
ఎక్కడ చూసినా, మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ షాప్కి వెళ్ళినా, ఒకవేళ మార్కెట్కి వెళ్ళినా, ఏ కొట్టు దగ్గరికి వెళ్ళినా సరే పవన్ కళ్యాణ్ గారి కోసమే చెప్పుకుంటున్నారండి.
ఆ, ఓకే.
అంతే అండి.
ఓకే.
ఎవరు చూసినా సరే ఇంకా అదే మాట్లాడుకుంటున్నారండి. ఎవరి నోటిని విన్నా ఎక్కడ కూర్చున్నా సరే Pawankalyan అనేసి ఒప్పుకుంటున్నారండి. పక్కా Pawankalyan అనేసి అంటున్నారండి.
ప్రస్తుతం గడిచిన ఐదు సంవత్సరాల్లో మీ నియోజకవర్గం అభివృద్ధి ఏ విధంగా ఉంది? ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఏ విధంగా ఉంది? ఏ, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన మాకేం నచ్చలేదు అండి.
అంటే రీజన్ ఏంటి?
మాకు కాలువలు చూసారు కదా, పట్టించుకోలేదు.
అవును. ఆ!
ఓట్లు కానీ వచ్చినప్పుడే నా ఆ మధ్యలో నుంచిన వాళ్ళు వచ్చినప్పుడే, ఇప్పుడు వరకు రాలేదు.
ఓకే. హ్మ్.
ఈ వేదిలోకి అస్సలు రాలేదు, ఏ ఎవ్వరు రాలేదు.
మరి ఇక్కడి నుంచి Vanga Geetha గారు, Pawankalyan గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం?
Pawankalyan అనుకుంటున్నామండి.
ఎందుకు Pawankalyan?
Pawankalyan గారు రాకముందే తన పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది వచ్చి కాలువగట్ల గురించి చూశారు, మంచినీళ్ళు బాగా చేశారు, ఇక్కడ మొత్తం చేశారు.
హ్మ్. Okay. Okay.
ఇప్పుడు జ Pawankalyan గారు వచ్చారు, ఇంకో ఇంకా డెవలప్ చేస్తారు మా క్యాస్ట్కి.
Okay. Okay.
మా రెల్లి క్యాస్ట్కి దత్తత తీసుకున్నారు కదా, రాకముందు ఇంత బాగా చేశారు, ఇంకా బాగా చేస్తారు అనుకుంటున్నాం మేము.
Okay. Okay.
అందుకు ఓటు పవన్ కళ్యాణ్కి వేస్తాము మేము. లక్ష ఇచ్చినా, రెండు లక్షలు ఇచ్చినా, పది లక్షలు ఇచ్చినా మేము వెయ్యము ఓటు, పవన్ కళ్యాణ్కే వేస్తాము.
ఆ!
డబ్బుతో అయితే కొనలేరు కదా, పవన్ కళ్యాణ్కే వేద్దాం అనుకుంటున్నాం.
ఓకే. ఆ! ఇక్కడ వైసీపీ పరిపాలన మీకు ఏ విధంగా అనిపించింది ఓవరాల్‌గా? అంటే ఇక్కడ ఎమ్మెల్యే.
ఏం లేదండి, ఎమ్మెల్యేగా ఇంకా ఎమ్మెల్యే ఎవరో మాకు తెలీదు అసలు.
హ్మ్. ఓకే.
పెండెం దొరబాబు గారు చూడడమే, పేరు విన్నా కానీ అతను ఎలా ఉంటారో తెలీదు, వీధిలోకి రావడం తెలియదు, ఏమీ తెలీదు అసలు.
ఓకే. ఆ!
అతని ఫేస్ ఏంటి, ఎలా ఉంటుంది, తన మొహం ఏంటో మాకు తెలీదు.
మరి Vanga Geetha గారికి ఇచ్చారు కదా! ఇప్పుడు ప్రెజెంట్. ఆవిడ ఏ విధంగా ఉండబోతుంది ఆవిడ ప్రభావం?
ఆవిడ ప్రభావం తెలియదండి.
హ్మ్.
ఆవిడ కూడా చేయదు మాకు. నైంటీ పర్సెంట్ రెల్లి క్యాస్ట్ అంటేనే దూరంగా పెడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇంకా రారు, చెయ్యరు.
ఓకే. ఆ! ఓకే.
నెక్స్ట్ ఏంటంటే అమ్మఒడి అన్నారు, మాకు అమ్మఒడి లేదు.
ఓకే.
నాకు జాబ్ ఉందనుకున్నా జాబు లేదు, ఈ ఇండ్లు పత్రాలు అది లేదు.
ఆ! ఆ!
ఉన్న వాళ్ళకే వస్తుంది, లేని వాళ్ళకే వస్తుంది. మనం జగన్ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు, దానివల్ల మాకు వద్దు.
ఓకే. ఓకే.
ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు. ఇప్పుడు ఎన్నిసార్లు నేను వాలంటీర్స్ దగ్గరికి వెళ్ళాను, చాలాసార్లు.
ఆ!
ఇంట్లో లేదు, నాకు ఒక పింఛని లేదు, పది సంవత్సరాలు అవుతుంది మా ఆయన వదిలేసి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పేసుకుని నేను వచ్చినానే, పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు జనసేన వాళ్ళు తప్ప.
హ్మ్. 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 హ్మ్.
జనసేన వాళ్ళు నాకు వచ్చి చూసి మాట్లాడి చెప్తామా అన్నారు.
హ్మ్.
దానివల్ల మేము జనసేనకి ఇష్టపడుతున్నాం. తర్వాత వైసీపీ అనేది మాకు వద్దు.